Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనము గత వీడియోలో భాగవతానికి సంబంధించి మహావిష్ణువు యొక్క దశావతారాలో భాగంగా మొదటి అవతారమైనటువంటి మత్స్యావతారము, అదేవిధంగా కూర్మావతారము, అదేవిధంగా జ జగన్మోహిని అవతారంతో పాటు సో వరాహ అవతారము, నరసింహ అవతారం, అదేవిధంగా వామన అవతారం గురించి మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్పుకోవడం జరిగింది. సో ఈరోజు మనకు నెక్స్ట్ అవతారమైనటువంటి పరశురాముని అవతారంలో భాగంగా రెండు ముఖ్యమైనటువంటి కథల గురించి, అదేవిధంగా ఇద్దరు వ్యక్తుల గురించి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అందులో భాగంగా మొదటి వ్యక్తి ఎవరంటే మనకు దత్తాత్రేయుడి కథ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో దత్తాత్రేయుడు ఎవరంటే ఈ దత్తాత్రేయుడు వచ్చేసరికి త్రిమూర్తుల స్వరూపంగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో దత్తాత్రేయుడు స్వామి ఎవరై అంటే త్రిమూర్తుల స్వరూపంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. త్రిమూర్తులు అంటే ఎవరు మనకు? సో త్రిమూర్తులు అంటే మనకి ఎవరంటే బ్రహ్మ, విష్ణు, పరమేశ్వరుడు. సో వీరిని మనం ఏమంటామంటే త్రిమూర్తులు అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి సో ఈ గురుతత్వానికి మొదటివాడు అవ్వడం వల్ల ఎవరు? దత్తాత్రేయ స్వామి గురుతత్వానికి మొదటివాడు అవ్వడం వల్ల సో ఇతన్ని మనం ఏమంటామంటే ఆది గురువు అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ పాయింట్ కనుక గమనించినట్లయితే ఈ దత్తాత్రేయుడు ఎవరి యొక్క కుమారుడయా? ఈ దత్తాత్రేయుడు వచ్చేసరికి సప్త ఋషులలో ఒకరైనటువంటి అత్రి మహర్షి, అదేవిధంగా తన భార్య అయినటువంటి సతి అనసూయాలకు జన్మించినటువంటి వ్యక్తే ఈ దత్తాత్రేయుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో వీళ్ళిద్దరు అంటే ఎవరు? అత్రి మహర్షి అదేవిధంగా అనసూయ దేవుల దేవిలకు వరంగా ఈ దత్తాత్రేయుడే జన్మించాడని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి సో ఈ దత్తాత్రేయుడము సో ఎవరి అంశతో జన్మించారంటే త్రిమూర్తుల అంశతో జన్మించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎక్కడైనా అవసరం ఎంతైనా ఉంది. సో ఈ దత్తాత్రేయుడు సో మూడు తలలతో ఆరు చేతులతో జన్మించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో మనం ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే దత్తాత్రేయుడి యొక్క తల్లిదండ్రులు ఎవరు? సో దత్తాత్రేయుడి యొక్క తల్లిదండ్రులు ఎవరు మనకు? సో తల్లి వచ్చేసరికి సత్య అనసూయ, అదేవిధంగా తండ్రి వచ్చేసరికి సప్తఋషులలో ఒకరైనటువంటి సో అత్రి మహర్షిగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనకు దత్తాత్రేయునికి సంబంధించి కొన్ని ముఖ్యమైనటువంటి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకు సో నెక్స్ట్ నెక్స్ట్ ఎవరి కథ మనకు? కార్తవీర్యార్జునుడి కథ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. కార్తవీర్యార్జునుని కథ. సో ఈ కార్తవీర్యార్జునుని మరొక పేరేంటి అంటే సహస్ర అర్జున అంటాం ఇతని. ఇతను ఏమంటాం మనము? సహస్ర అర్జున అంటాము, అదేవిధంగా సహస్ర బహు అంటాం. సో సహస్ర బహు అదేవిధంగా సహస్ర అర్జున ఎవరి యొక్క మరొక పేర్లు అంటే కార్తవీర్యార్జునుడి యొక్క మరొక పేర్లుగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతాను. సో ఇతను విష్ణు విష్ణు యొక్క సుదర్శన చక్రం యొక్క అవతారంగా అందరు నమ్ముతుంటారు. విష్ణు యొక్క విష్ణు యొక్క సుదర్శన చక్రం, విష్ణువు యొక్క సుదర్శన చక్రం యొక్క అవతారంగా దీన్ని నమ్ముతారని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇతని యొక్క వంశం ఏంటిదంటే మనం గుర్తుపెట్టుకోవాలండి. ఇతని వంశం వచ్చేసరికి ఐహయ వంశానికి, ఐహయ వంశం. ఇతని యొక్క వంశం ఏంటంటే ఐహయ వంశంగా గుర్తుపెట్టుకోవాలి. ఇతని ఎవరి యొక్క కుమారుడై అంటే సో కృతావీరుని కుమారుడు. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనకు కార్తవీర్యార్జునుడి యొక్క తండ్రి ఎవరి అంటే ఐహయ వంశానికి చెందినటువంటి కృతవీరుడుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇతని యొక్క రాజధాని ఏంటిదంటే మనకు వింధ్యా పర్వతాలలో గల వింధ్యా పర్వతాలలో గల మహిష్మతిగా గుర్తుపెట్టుకోవాలి. అంటే వింధ్యా పర్వతాలలో ఉన్నటువంటి మహిష్మతి ఎవరి యొక్క రాజధాని అంటే కార్తవీర్యార్జుని యొక్క రాజధానిగా మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో ఇక్కడ ఈ ప్రస్తుతము ఈ మహిష్మతి ఎక్కడుంది? మధ్యప్రదేశ్లో ఉన్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవకాశ గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవకాశం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే సో దత్తాత్రేయుని వరంతో భారీ శరీరము, అదేవిధంగా వెయ్యి చేతుల వెయ్యి చేతులతో పాటు గొప్ప గొప్ప శక్తిని పొందినటువంటి వ్యక్తే మనకు కా మనకే కార్తవీర్యార్జునుని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంత. అంటే కార్తవీర్యార్జునుడు సో తపస్సు చేసి ఓకే దత్తా దత్తాత్రేయుని స్వామి ద్వారా సో వెయ్యి చేతులతో పాటు అత్యధికమైన శక్తి పొందిన వ్యక్తిగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో ఇక్కడ సో ఒకానొక సందర్భంలో ఈ సో ఈ సో కార్త విరిజ్ కార్త వీర్యార్జునుడికి అదేవిధంగా రావణుడికి సో మనకు గొడవ రావడం జరిగింది. అంటే రావణుడు తపస్సు చేసుకున్నప్పుడు సో రావణుడు తపస్సు చేసుకుంటున్నప్పుడు ఇతను భంగం కలిగించడం వలన సో వీళ్ళిద్దరి మధ్య గొడవ జరిగి సో యుద్ధం కూడా జరుగుద్ది. ఆ యుద్ధంలో సో ఆ యుద్ధంలో సో రావణుడే ఓడిపోతాడు. అంత అంత బలవంతుడు ఈ కార్త వీర్యార్జునుడిని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా. చిట్ట చివరిగా తన సో రావణుని యొక్క తాత ఎవరు మనకు పులస్త్య. సో ఈ పులస్త్య కోరిక మేరకు ఈ కా ఈ కార్తవీర్యార్జునుడు రావణ్ణి వదిలేసినట్లుగా మనము గుర్తుపెట్టుకోవాల్సినటువంటి వధించకుండా వదిలేసినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో ఇవి మనకు సో కార్తవీర్యార్జునుతో పాటు దత్తాత్రేయుడికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు. ఇందులో బాగా మనం గమనించినట్లయితే ఇందులో మనము కొన్ని ముఖ్యమైనటువంటి పాత్రలను గమనిస్తే అత్రి మహర్షి ఎవరు? అత్రి మహర్షి ఎవరంటే సప్త ఋషులలో ఒకరుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతను తపస్సు చేసి త్రిమూర్తుల వరం పొందిన వ్యక్తిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. నెక్స్ట్ వచ్చేసరికి సతి అనసూయ. సతి అనసూయ ఎవరు మనకు అత్రి మహర్షి యొక్క భార్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఏమ సో ఏమ దత్తాత్రేయుని యొక్క తల్లిగా గుర్తుపెట్టుకోవాలి. అత్రి మహర్షి ఏమో దత్తాత్రేయుని యొక్క తండ్రిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సతి అనసూయ వచ్చేసరికి దత్తాత్రేయుని యొక్క తల్లిగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో ఈమె సతి అనసూయ ఏం చేసిందంటే ఆగిపోయిన సూర్యోదయాన్ని జరిగేలా చేసి త్రిమూర్తుల వరాన్ని పొందిందిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించిన దత్తాత్రేయుడు. సో దత్తాత్రేయుడు ఎవరంటే ఆది గురువు. సో ఆది గురువు అని గుర్తుపెట్టుకోవాలి. అదే అదేవిధంగా ఇతను త్రిమూర్తుల స్వరూపంగా గుర్తుపెట్టుకోవాలి. సో కార్తవీర్యార్జునుడి గొప్ప శక్తి పొందేలా వరం ఇస్తాడు. అంటే కార్తవీర్యార్జునుడు గొప్ప శక్తి పొందేలా వరం ఇచ్చినటువంటి వ్యక్తి ఎవరంటే మనకు సో మనకు దత్తాత్రేయుడు అని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ నెక్స్ట్ కానీ గమనించినట్లయితే కృతవీరుడు చాలా చాలా ఇంపార్టెంట్. కృతవీరుడు ఎవరు మనకు? సో కృతవీరుడు ఎవరంటే సో కార్తవీర్యార్జుని యొక్క తండ్రి. ఇతని యొక్క వంశం వచ్చేసరికి ఐహయ వంశంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి కార్తవీర్యార్జునుడు. సో కార్తవీర్యార్జునుడు అంటే మహిష్మతి రాజుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇతని వంశం ఏం చెప్పుకున్నాం మనము? ఐహయ వంశంగా మనం గుర్తుపెట్టుకోవాలి. వెయ్యి చేతులు కలవాడు. ఇతనికి ఎన్ని చేతులు ఉన్నాయండి? వెయ్యి చేతులు ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి. దత్తాత్రేయ భక్తుడు రావణ్ణి ఓడించినటువంటి రావణ్ణి ఓడించి బంధిస్తాడు. అంటే రావణ్ణి ఓడించి బంధించగా తన తాత అయినటువంటి పులస్త్య కోరిక మేరకు అతన్ని వదిలే వదిలేసిన వ్యక్తి సో ఈ కార్య వీర్యార్జునుడిని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ కానీ గమనించినట్లయితే పులస్త్య. సో పులస్త్య ఎవరు మనం చెప్పుకున్నాం ఇప్పుడే. పులస్త్య వచ్చేసరికి ఎవరంటే బ్రహ్మ మానస పుత్రుడు. సో పులస్త్య ఎవరంటే బ్రహ్మ మానస పుత్రుడుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సప్త ఋషి తను. అదేవిధంగా ప్రజాపతి. సో రావణుడి తాతయ్య. సో ఈయన ఈయన ఎవరు? రావణుడి తాతయ్యగా మనం గుర్తుపెట్టుకోవాలి. రావణుని విడిచిపెట్టమని సహస్ర బహు. సహస్ర బహు అంటే ఎవరు మనకు? కార్తవీర్యార్జునుడికే మరొక పేరు ఏంటంటే సహస్ర బహును వేడుకున్న వ్యక్తి మనకు ఈ పులస్త్య అని గుర్తుపెట్టుకోవాలి. ఈ పులస్త్య సో ఈ పులస్త్య పేరు మీదగానే రావణుడి యొక్క వంశం పేరేంటి మనకు పులస్త్య వచ్చిందని మనము ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. సో నెక్స్ట్ పాయింట్ గమనించిన రావణుడు. సో రావణుడు మనకు తెలుసు. రావణుడు ఎవరు మనకు? రాక్షసుడు. తన పూజకు భంగం కలిగిందని సహస్ర బహు అంటే సహస్ర బహు అంటే ఎవరు? కార్య వీర్యార్జునుతో సో తలపడ్డ వ్యక్తే మనకు రావణుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంత. ఇది మనకు పరశురాముని అవతారంలో భాగంగా మనం చెప్పుకోదగ్గ కొన్ని ముఖ్యమైన అంశాలుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. Thank you.